Audio Jungle. Audio Jungle.
Satyaprabha రాజాను అఖండ మెజార్టీతో గెలిపించడమే మా లక్ష్యం. గవిరెడ్డి గురునాథ్. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం ఏ మల్లవరం గ్రామానికి చెందిన వరుపుల రాజా వీరాభిమాని ప్రత్తిపాడు నియోజకవర్గ టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షుడు గవిరెడ్డి గురునాథ్ ఎన్డీఏ కూటమి అభ్యర్థి వరుపుల సత్యప్రభ రాజా ఫై ఉన్న అభిమానంతో వినూత్న ప్రయత్నం చేశారు. First vote for Varupula Satyaprabha Raja అనే గీతాన్ని వ్రాయించి ఆమె చేతుల మీదుగా ఆవిష్కరించారు. మొదటి సిడీని ఆమె చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వరుపుల సత్యప్రభ రాజా మాట్లాడుతూ, మీ అభిమానం మరువలేనిదని, మాపై ఇంత ప్రేమ చూపిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అని తెలిపారు. అనంతరం సత్యప్రభ రాజాను గవిరెడ్డి గురునాథ్ సాలువ కప్పి సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
గడ్డ మీద సారు. అరే ప్రతి గడ్డ మీద సారు మన సత్య ప్రభకది గెలుపు.
బాగా పట్టుకోండి.
రండి శ్రీనివాస్ గారు, ఉంటారా? రండి. ఎలా వచ్చింది?